సార్ నమస్తే సార్. మా కాడ నిన్న వర్షం బాగా పడింది. వర్షం పడిన తర్వాత ఒక దగ్గర బాగా నీళ్ళు కోసుకుపోయినవి. కోసుకుపోయిన తర్వాత నేల లోపల లైన్మెంట్ నువ్వు వీడియోలో షార్ట్ వీడియోలో చూశాను, ఇలా తెల్లగా ఉంది ఒక దగ్గర. అలాగే కిందికి ఇట్లా పోతుంటే నేల లోపల ఒక దగ్గర బాగా లోపలికించి కోసుకుపోయింది సార్ వర్షం. అక్కడ తెల్లగా లోపల పొరలాగా వచ్చేది, మరి తెల్ల పాల ఉష్కలాగా కొంచెం చౌడుతో కూడుకొని తెల్లగా ఇలా ఉంది సార్. ఇలా తెల్లగా ఉష్కలా ఉంది. ఇందులో వాటర్ సోర్సెస్ ఉన్నాయా లేదా చూసి మాకు చెప్తే మేము ఫర్దర్ Bore Point వేసుకోవాలా వద్దా అని ఇలా ఉన్నాం సార్. గతంలో మేము ఇక్కడ వేప చెట్టుకు కొంచెం రెండు మీటర్లు ఇక్కడ వేసాను బోరు. మొత్తం నల్లబండ, అంటే అగ్నిశిల అంటారు చూడు సార్ మీరు Geology టర్మినాలజీ ప్రకారం అది సార్. అంచెల్లి ఇంతవరకు అగ్నిశిల ఉన్నట్టుగా మాకు సాయిల్ తెలుస్తుంది సార్. ఇక్కడ నల్లగా ఉన్నంత వరకు ఇటువరకు ఇంచెల్లి ఇక్కడ మొత్తం పరుపు బండలాగా మొరం ఫ్రాక్చర్ డెవలప్ అయినట్టు అనిపిస్తుంది సార్. మళ్ళీ ఒకసారి తెల్లగా పొర సార్, పొర ఈ పొరలాగా ఉన్నది సార్. ఇంచెల్లి స్టార్ట్ అయింది ఈ తెల్లది, ఇంచెల్లి స్టార్ట్ అయ్యి ఇట్లా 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 ఒక ఐదు మీటర్ల వరకు బాగా ఉంది సార్. ఇది బోర్ పాయింట్కు అనుకూలమైందా లేదా చూసి చెప్తారని ఆశిస్తున్నాం సార్.